హాయ్ ఫ్రెండ్స్, మరొకసారి మీ ముందుకు వచ్చాను. మీరు మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఏంటంటే చూడండి, గులాబ్ జామ్ పార్సల్ చేసేస్తున్నారు. 70 వచ్చి 50 రూపాయలు కొన్నాము దీన్ని. చూడండి ఫ్రెండ్స్, పార్సల్ చేసేస్తున్నారు కత్తెక్కన. మూత బాగా గట్టిగా ఉంది.
పాతదేమో 50 రూపాయలు అది డబ్బా.
చూడండి ఫ్రెండ్స్, గెంటి కూడా ఉందంటేనే ఎన్ని ఉంటాయో తెలియదు కానీ బాక్స్ వచ్చి 50 రూపాయలట. చూడండి ఎలాగున్నాయో, గెంటి కూడా ఉందంటేనే. మన గెంటి తీసుకుందాం.
గులాబ్ జాము.
షుగర్ ఉన్న వాళ్ళకి తగిలినట్టు ఇంకా కానీ ఇంకా జాస్తి అవుతుంది షుగరా. చూడండి ఫ్రెండ్స్, బాగా బాగా చూపించు. పర్వాలేదు, 50 రూపాయలైనా చాలా టేస్ట్గా ఉంది, బాగా చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియో కలుసుకుందాం. బాయ్.